అన్న ఫస్ట్ బ్రిటిష్తో వెళ్దాం అన్న. బ్రిటిష్ అప్పు తప్ప ఏమైనా అడుగు.
ఏ తప్ప?
అప్పు తప్ప ఏమైనా అడుగు.
అప్పు తప్ప.
ఫస్ట్ నువ్వే అడుగు.
వద్దు, అది కూడా బానే.
అక్క వస్తుంది, వెయిట్ చేయండి.
అన్న అక్క కాదు, సెట్లో ఏ అమ్మాయి కనబడితే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి మాట్లాడేవాడు.
సెట్లో అందరూ అక్క
అందరితో రాఖీలు కట్టించాం.
అవునా?
రాఖీలు దొరకవు యాక్చువల్లీ, మేము కొబ్బరి ఆకులు ఉంటాయి కదా, పీకేసి
దాంతో తయారు
ఆర్గానిక్ రాఖీలు.
ఎవరు మీ ప్రొడక్షన్ డిజైనర్?
ప్రొడ్యూసర్ మాత్రం నేనే.
బాగా క్రియేటివిటీ బాగా, అంటే అంటే అంత ధైర్యం అంటే అదేలే, బేసిక్లీ ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చేసినట్టు ప్రతి అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయేసి అలాగా.
నిజంగా అంత హిస్టరీ తెలుసుంటది అనుకుంటున్నారా మీరు మా వాడికి?
అవునా?
ఈస్ట్ ఇండియా కంపెనీ అంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చి అప్పుడు మనల్ని
ఈస్ట్ ఇండియన్ కంపెనీ.
ఏదో మాట్లాడుతున్నారు అన్నాం.
యా.
మైక్ ఎందుకు ఇచ్చారు రవి నీకు ఇక్కడ పెట్టుకోవడానిక? మాట్లాడొచ్చు కదా ఇలా పట్టుకొని. బట్ వీళ్ళు నిజంగా లైక్ దర్శి గారు ముందు I have to commend you guys on something that
Thank you. Yeah, చెప్పండి నిహారిక గారు.
I have to.
నీకు అర్థమైంది రా చెప్పి మాట్లాడింది.
ఇంగ్లీష్ కదా కష్టం.
ట్రాన్సాక్షన్ చేయండి.
ట్రాన్సాక్షన్ కాదు.
బాబోయ్, ఎన్ని పదాలు వచ్చాయో ఏంటిది?
సక్సెస్ఫుల్లీ.
నువ్వురా నిజమైన కమిటీ కుర్రాడు.
అంటే దర్శి గారి ముందు మీ అందరినీ ఒక విషయంలో నేను పొగడాలి. అది ఏంటంటే ఏం అడ్డు చెప్పకుండా ఎప్పుడు తగ్గమంటే అప్పుడు వెయిట్ తగ్గి, ఎప్పుడు పెరగమంటే అప్పుడు వెయిట్ పెరిగి, around 12 to 15 kilos they lost weight for the 18 years character, and they put on అంత weight for the to play a 30-year-old. So అదంతా I think definitely credit goes to them. కానీ ఆ ఫోర్స్ చేసింది మాత్రం మా అక్షయ్. He is also the trainer and the dietitian and the nutritionist and also an actor.
Thank you ma'am.
అంటే మీరు ప్రొడక్షన్ ఫుడ్ తినకుండా ఎంత చేశారంటే hats.
They did not eat production food.
అవునా?
ఆఫీస్కి వచ్చినప్పుడు కూడా they would eat one కీరా. నేను తెలిసి అందరు ఏం తింటున్నారు పాపం వీళ్ళు ఒక కీరా. But yeah, sad.
But second half అయితే ప్రొడక్షన్ ఫుడ్ అయిపోయేదాకా తిన్నాం.
కానీ కొందరు ఇందులో డైట్ మధ్యలో నేనైతే మధ్యలో ఆపేసానండి. ఆ ప్రోటీన్ పౌడర్ అవి మీరు ప్రొవైడ్ చేశారు కదా, అవి ఇప్పటికీ అక్షయ్ మాకు తిరిగి ఇవ్వలేదు, అవి రాలేదు, ఏమయ్యే తెలియదు.
First start
ఒకటైతే తీసుకెళ్ళి అమ్మేసుకున్నాడు కూడా.
కానీ అసలు డైట్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, సినిమా మొదలైనప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు డైట్ చేయని ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరది?
కాదు.
డైట్ చేయకుండా వెయిట్ తగ్గుతాడు, డైట్ చేయకుండా వెయిట్ పెరుగుతాడు.
మనసులో అనుకుంటే అయిపోతుంది.
అబ్బా.